విరామం తరువాత 20వ పాసురంలోని మరికొన్ని విశేషాలు. ఏమండి, మరి భగవంతుడికి ఎవరు ద్వేషులనేటువంటి వాళ్ళు లేరు, శత్రువులు లేరు, ఆయనకి ఎవరు మిత్రులు లేరు అని చెప్పి మనం అంటున్నామే. ఎవరు భగవంతుడికి శత్రువులు అవుతారు అని అంటే, ఎవరైతే ఆయన భక్తులకి ఆటంకం కలిగిస్తారో వాళ్ళందరూ కూడా ఆయనకి శత్రువులే అవుతారు. అలాంటి శత్రువులందరికీ కూడాను భయాన్ని కలిగించేటువంటి వాడు, జ్వరం పుట్టించేవాడు అంటున్నాడు. జ్వరం ఎప్పుడు పుడుతుందండి? విపరీతమైన భయం పుడితే అప్పుడు జ్వరం పుడుతుంది. ఆ మారీచుణ్ణి సుబాహుణ్ణి ఇద్దరిని 16 ఏళ్ల వయసు ప్రాయంలో ఒక్క దెబ్బ కొట్టాడు. సరే, సుబాహుడు చచ్చాడు, మారీచుడు ఎక్కడో 7 సముద్రాల అవతల పడ్డాడు. పడినటువంటి మారీచుడిని తరువాత ఎన్నో సంవత్సరాల తరువాత వెళ్ళాడు రావణాసురుడు వాడి దగ్గరికి, సీతాపహరణంలో సహాయం చెయ్యమని. ఎవరయ్యా సీత, ఏమిటి విషయం అని అడిగాడు మారీచుడు. అడిగితే రావణాసురుడు చెప్పాడు, ఇలా ఫలానా రాముడు అనేటువంటి ఆయన. ఎప్పుడైతే రాముడి పేరు చెప్పాడో గడగడగడగడ వణుకు మొదలైందిట. మారీచుడు చెప్తాడు స్వయంగా రావణాసురుడితో, రావణాసురా, ఏనాడైతే అతను నన్ను కొట్టాడో అప్పటి నుంచి రకారాదీని నామాని అంటాడు. రా అనేటువంటి అక్షరంతో మొదలయ్యే ఏ పేరు విన్నా నాకు కాళ్ళు చేతులు వణికిపోతున్నాయి అన్నట్ట. రత్నము, రథము, రాజ్యము, రాత్రి, ఇలాంటి మాటలు ఏవి చెప్పినా మొదట్లో రా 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 ఉంది కదండి, ఆ రకారం వింటే చాలు ఎక్కడ రాముడు వచ్చేస్తున్నాడు అని భయం పుట్టిపోతుంది. అది ఒకరోజు రెండు రోజుల ఎన్నో సంవత్సరాల దాకా ఆ భయం వదల్లా వాడిని. అంతగా శత్రువులకి భయం పుట్టించేటువంటి వాడు. శత్రువులు ఎప్పుడూ భయపడతారు. స్వామిని ద్వేషించినప్పటికీ కూడా ఆయన ఎప్పుడు వచ్చి ఏ విధంగా మనల్ని ఏం చేస్తాడో అని. ఆ కంసుడి యొక్క పరిస్థితి ఎలా ఉందంటే ఎంత అద్భుతంగా చెప్తున్నాడో చూడండి. తిరుగుచు కుడుచుచు త్రావుచు అరుగుచు కూర్చుండి లేచుచు అనవరతంబుల్ హరి తలచి తలచి జగమా హరిమయమని తలచె కంసుడారని ఎలుకన్ననన్నాడు. ప్రతి నిమిషం కూర్చున్నా, లేచినా, పడుకున్నా, అన్నం తిన్నా, ఏ పని చెయ్యనిండి, ప్రతి పనిలో కూడాను ఎక్కడ కృష్ణుడు వస్తాడో అని భయపడి భయపడిపోయి జీవితం గడుపుతూ ఉన్నాడట వాడు. శ్రవణరంధ్రములకే శబ్దంబు వినపడున్ అది హరిపలుకని ఆలకించు. అక్షి మార్గమునయ్యది చూడబడునది హరిమూర్తిగానోనంచు చూచు. ఆకాశంలో ఏమన్నా కనపడుతుంటే అమ్మో కృష్ణుడు వస్తున్నాడు అనుకుంటున్నాడట వాడు. తిరుగుచో దేహంబు తృణమైన సోకిన హరికరాఘాతమో ఎనుచు కలుగు. అలా తిరిగేటప్పుడు ఆఖరికి ఒక చిన్న గడ్డిపోచొచ్చి అలా తగిలినా అమ్మో కృష్ణుడు వచ్చి నన్ను ఎక్కడ వెనకాల పట్టేసుకున్నాడు అని భయపడుతున్నట్ట. గంధంబులేమైన ఘ్రాణంబు సోకిన హరిమాలికా గంధమనుచు నదుడు.
ఎక్కడన్నా మంచి సువాసన కలిగితే ఆయన వక్షస్థలం మీద ఉన్నటువంటి ఆ వైజయంతిమాల యొక్క సౌగంధ్యమనని చెప్పి భయపడిపోతూ ఉన్నాడు. పలుకులెవ్వి అయిన పలుకుచో హరిపేరు పలుకబడి అని ననుసు భ్రమసి పలుకు. ఎవడేం మాట్లాడినా వాడు కృష్ణ అన్నాడు, వీడు కృష్ణ అన్నాడు, వాడు కృష్ణ అన్నాడని చెప్పి మాట మాటకి భయపడిపోతూ తలుపులెట్టివైన తలచి ఆ తలుపులు హరి తలుపులు అనుచు నలుగు తెలుచు అని చెప్పి, ఆ భయం కనుక పడింది అంటే వాడిని రక్షించటానికి ప్రపంచంలో ఎవ్వడికి సాధ్యం కాదు. అలాగ శత్రువులకి నీ భయము చేత వణుకు పుట్టించేటువంటి వాడా అని చెప్పి అంటాను. కానీ వాళ్ళకి నువ్వు వణుకు పుట్టించినా నీ భక్తులకి మాత్రం ఎలాంటి వాడివి? ఎంతో సుఖాన్ని ఇచ్చేటువంటి వాడు, ధైర్యాన్ని ఇచ్చేటువంటి వాడు. నువ్వు ఉన్నావనేటువంటి రక్ష, నీ రక్ష ఉంది అనేటువంటి భావంతో ప్రపంచం మొత్తం బతుకుతోంది. ఈ భావమే లేకపోతే, భగవంతుడున్నాడనేటువంటి భావం మనిషిలో లేదనుకోండి, ప్రతి నిమిషం మనిషి భయపడాల్సినటువంటి స్థితి. కాబట్టి మనకి సంపూర్ణమైనటువంటి నమ్మకం, విశ్వాసం ఎప్పుడైతే స్వామి మీద ఉంటుందో మనం ప్రశాంతంగా ఉంటాం, హాయిగా జీవితాన్ని గడుపుతాం. మాకు అటువంటి ధైర్యాన్ని ఇచ్చేటువంటి స్వామి నువ్వు లేవయ్యా అని. సెప్పన్న మెన్ములై సెవాయ్ సిరుమరుంగుళ్ నప్పిన్నై నంగాయ్ తిరువే తుయిలయాయ్. ఇలా ప్రశంసించి మళ్ళీ నీళాదేవిని ప్రశంసించడం మొదలెట్టారు. చెప్పాం కదండి ముందుగానే, అసలు మొదలెట్టిందే ఆమెని కొద్దిగా హేళన చేసినట్టుగా మాట్లాడాం, అధిక్షేపించాం అనేటువంటి భావంతో స్వామి ఎలుగున్నాడేమో అని ఆమెను కూడా ప్రార్థన చేస్తున్నారు. ఎలాంటి ఆమె అంటే సెప్పన్న మెన్ములై సెవాయ్, స్వర్ణ కలశాల్లాంటి మృదువైన స్తనాలు కలిగినటువంటి ఆమె. సిరుమరుంగుల్, తరువాత ఎర్రని పెదాలు కలిగినటువంటి నప్పిన్నైనంగాయ్ తిరువే తుయిలజాయ్, సన్నని నడుము కలిగినటువంటి ఆమె, పరిపూర్ణురాలైనటువంటి సాక్షాత్ శ్రీస్వరూపిణి అయినటువంటి ఓ నప్పిన్నై నీలాదేవి నువ్వు లేవమ్మా అనని చెప్పి. మనం ఇంతకు ముందే చెప్పుకున్నాం ఏమిటి ఈ స్తనాలు అనంటే భక్తి జ్ఞానము అనేటువంటి అవి విపరీతమైన అంటే చాలా మృదుత్వం కలిగి ఉండటము అనంటే నిమిషం కూడా స్వామిని వదలకుండా ఉండటం అని అర్థం. ప్రతిక్షణము స్వామి మీదే లగ్నమైనటువంటి విషయాలు ఇవి రెండు. ఏది? భక్తిను జ్ఞానం. ఈ భక్తికి ఆధారం ఎవరు? ఆయనే. ఈ జ్ఞానానికి ఆధారం ఎవరు? ఆయనే. నిరంతరము ఆయన్ని వీడకుండా ఉండేటువంటివి అని చెప్పి. తరువాత ఈ పెదాలు దేనికి గుర్తు అంటే ప్రేమతో మమ్మల్ని పలకరించేటువంటిది.
తల్లికి ప్రేమ ఎక్కువ అని మనం ముందు చెప్పాం కదా. తరువాత సన్ననైనటువంటి నడుము ఉందా లేదా అనేటువంటి నడుము, అంటే ఈ ప్రాపంచికమైన సుఖాల మీద పూర్తిగా దూరం అయిపోయి ఉండాలి. ఇది అది పూర్తిగా చిక్కబడిపోవాలా, మన మనస్సంతా కూడాను స్వామి మీదే ఉండాలి అని. కారుణ్య క్షమామార్దవ సౌహారార్థి గుణాల చేత ఈమె పరిపూర్ణురాలైనటువంటిది కనుక పురుషకార విభూతి ఆమె కనుక నువ్వు శ్రీ స్వరూపిణి అన్నారు. శ్రీ స్వరూపిణి యొక్క లక్షణం ఏమిటి? పరమాత్మతో మనల్ని కలపటం, పురుషకారం చెయ్యటం, మధ్యవర్తిత్వం చెయ్యటం. ఆ పని చేసి పెట్టమ్మా మాకు చాలు, మమ్మల్ని ఆ పరమాత్మతో కలుపు అనని చెప్పి. అంటే అప్పటికి నీలాదేవి ఓహో వీళ్ళందరూ నిజంగా మన మీద ఎంతో ప్రేమతో వచ్చారు అని అనుకొని మీకేం కావాలి అని చెప్పి అడిగింది. అడిగితే వీళ్ళు ఏం కావాలని అడిగారు? ఉక్కముం తటొళియుం తందు ఉన్మణాళనై ఇపోదే ఎమ్మై నిరాట్. ఏమేమి ఇవ్వమని అడిగారు ఆమెని? ఉక్కముం ఓ విసనకొర్ర, తట్టొళియుం ఓ అద్దము, ఇవి రెండు ఇచ్చి తందు ఉన్మణాళనై నీ ప్రియునితో కలిసి ఇపోదే ఎమ్మై నిరాట్, మేమందరం కలిసి స్వామితో కూడా స్నానం చేసేటట్టు మాకు అనుగ్రహం చెయ్యమ్మా అని చెప్పి అడిగారు. ఏంటండి ఈ విసనకర్ర అనంటే, మనలో విసనకర్ర దేనికోసం వాడతామండి? శరీరానికి తాపం ఎక్కువైపోయినప్పుడు ఆ తాపం దూరం చేసుకోవటానికి విసనకర్ర ఉండాలి. అంటే మనలో ఈ అహంకార మమకారాలు అనేవి ఎప్పుడైతే పెరిగిపోతాయో మనలో శరీర తాపం పెరిగిపోతుంది. ఈ పెరిగిపోయినటువంటి అహంకార మమకారాల్ని దూరం చేసుకోవటం కోసం ఆ విసనకర్ర ఇవ్వమ్మా. అద్దం దేనికోసము? మనం మొహం చూసుకోవటానికి అద్దం తెలుసు కదా. అంటే స్వస్వరూప జ్ఞానానికి సంబంధించినటువంటి విషయం మాకు కలగాలి అనేటువంటి ఉద్దేశ్యంతో చెప్తున్నారు. ఈ స్వస్వరూప జ్ఞానం కలగ చెయ్యి మాకు. ఇవి రెండూ కలిగిన తరువాత ఏం చెయ్యాలి? ఆ స్వామితో కలిసి మేము అక్కడ నీళ్లల్లో స్నానం చెయ్యాలి. ఏంటా నీళ్లు అంటే భగవద్గుణానుభవం పొందటము. ఆయనతో కలిసి గనక మేము స్నానం చేశామంటే అప్పుడు మాకు ఆనందము. అవి ఎవరివ్వాలి? నువ్వివ్వాలి. ఎందుకని? నువ్వు ఇవ్వటం ద్వారా ప్రేమ అధికమవుతుంది ఆయనకి. మా అంతట మేము పోయి ఆయనతో కలిసి స్నానం చేసేదానికన్నా నీ రికమెండేషన్ తోటి నువ్వు చెప్పిన ప్రకారం కనుక మేము వెళ్ళామంటే మా మీద ఇంకా ఎక్కువ ప్రేమ చూపిస్తాడు స్వామి, కనుక నువ్వు ముందుకు వచ్చి మాకు సహాయం చెయ్యి తల్లి అనని చెప్పి. శ్రీరామచంద్రుడికి భార్య మీద ఎక్కువ ప్రేమ ఎందుకయ్యా అంటే ప్రియాతు సీతా రామస్య దార పితృకృత ఇతి అంటాడు వాల్మీకి. తన తండ్రి చేత ఇవ్వబడినటువంటిది కనుక ఆమెంటే ప్రేమ ఎక్కువ అని. అదేవిధంగా నీ చేత ఇవ్వబడినటువంటి మేము స్వామికి ఇంకాస్త ప్రియమైపోతాము. అంతేకాక ఈ శరీరాలు ఈ తాపంతో కృషించిపోయి ఉన్నాయి. ఈ కృషించినటువంటి దేహాల్ని చూస్తే స్వామి ఇంకాస్త మా మీద ప్రేమకు చూపిస్తాడేమో. ఆనాడు శ్రీరామచంద్రుడి దగ్గరికి వచ్చినటువంటి మునులందరూ కూడా ఎహి పశ్య శరీరాణి అని చెప్పి అంటారు. రామా, ఇదిగో మా శరీరం చూడు ఏ విధంగా కృషించిపోయిందో అని. ఆ విధంగా కృషించిపోతే వీళ్ళు పడినటువంటి బాధ తెలుసుకున్నటువంటి స్వామి ఇంకాస్త ఎక్కువ దయ చూపించడానికి అవకాశం ఉంది కనుక అటువంటి దయ చూపిస్తాడనే ఉద్దేశ్యంతో మేము వచ్చామమ్మా, కనుక మాకు దయచేసి ఆ విసనకర్ర ఆ అద్దము కనుక అందిస్తే మేము స్వామి యొక్క గుణానుభవాన్ని పొందే ప్రయత్నం చేసుకుంటాము అని వీళ్ళందరూ కలిసి గోదాదేవిని ప్రార్థన చేశారు. ఆ విధంగా దరిదాపుల అంటే ఈ వ్రత ప్రారంభం ఏదైతే ఉందో Tiruppavai అనే వ్రతం ప్రారంభించాం కదండి, శ్రీవ్రతం అని చెప్పి దీన్ని అంటున్నాం మనం. ఈ శ్రీవ్రతం యొక్క ఉద్దేశ్య పూర్తి వైపు నెమ్మది నెమ్మదిగా వెళ్తూ ఉన్నాం అన్నమాట. ఇప్పటిదాకా ఒక్కొక్కరిని నిద్ర లేపటము ఇవన్నీ తెలుసుకుంటూ వచ్చాము. ఇక సాక్షాత్తు భగవత్ సన్నిధానానికి చేరుకునేశాం కనుక ఆ స్వామి యొక్క సన్నిధానాన్ని చేరుకునేటువంటి దశలో ఒక్కొక్క చిన్న చిన్న దశలు ఏవైతే ఉన్నాయో వాటినన్నింటినీ దాటుకుంటూ చివరికి స్వామి యొక్క సంశ్లేషణ సౌభాగ్యం పొందే స్థితికి మనల్ని తీసుకొచ్చేసింది గోదాదేవి. దరిదాపులు ఇప్పటిదాకా మనం కనుక చూసుకున్నామంటే రెండు భాగాలు అంటే మూడు భాగాలు కనుక విభజించుకున్నామంటే 10 10 పాశురాల్ని ఒక 20 పాశురాలు పూర్తి చేసుకోవటం ద్వారా సుమారు రెండో వంతు పూర్తయిపోయింది. మూడు భాగాల్లో రెండు భాగాలు మనం పూర్తి చేసుకున్నాము. ఇంకా చివర మిగిలినటువంటి ఆ మూడవ భాగంలో సంపూర్ణంగా ఆ గుణానుభవాన్ని మనం పొందుతాము. ఆ విషయాలన్నింటినీ మనం రేపటి నుంచి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేస్తాం. అంతవరకు స్వస్తి.